kavali పట్టణంలోని విట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన విశ్వోత్సవ కార్యక్రమంలో kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విట్స్ కళాశాలలో ఏర్పాటు చేసిన పలు స్టాళ్లను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. భారీగా జరిగిన ఈ కార్యక్రమానికి విట్స్ కళాశాల అధ్యాపకులతో పాటు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత సమాజం విద్యార్థులకు అవసరమైన సూచనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వోదయ రెక్టర్ వినయ్ కుమార్ రెడ్డి, విద్యాధర్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరికీ కూడా చెప్పేది, మొట్టమొదట మీరు ఒక మంచి స్నేహితుడిని పొందండి. స్నేహితుడిని కాదు, ఒక మిత్రుణ్ణి పొందండి. స్నేహితులు వేరు, మిత్రులు వేరు. క్లాసులో వంద మంది విద్యార్థులుగా మీరందరూ కలిసి ఉన్నారంటే మీరందరూ కూడా స్నేహితులు. స్నేహితులు కలుస్తారు, మాట్లాడుకుంటారు, విడిపోవటం జరుగుతుంది. ఇది కాదు కావాల్సింది మన జీవితానికి. ఒక మిత్రత్వం కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, సుఖాల్లో అన్నీ కూడా పాలు పంచుకొని వెన్నంటి ఉండి ధైర్యాన్ని ఇస్తూ, ఆపదలో ఉన్నప్పుడు ధైర్యాన్ని ఇస్తూ, విజయం ఉన్నప్పుడు విమర్శిస్తూ, కష్టాలు ఉన్నప్పుడు ఓదార్చేవాడు కావాలి. అటువంటి ఓదార్చే తత్వాన్ని, సత్సంగాన్ని మీరు ఏర్పరచుకుంటే మీ జీవితానికి ఒక సార్థకత ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే తల్లిదండ్రులకు చెప్పే వయసు కాదు ఇది, లేదా గురువులకి చెప్పేటువంటి వయసు కాదు. ఇప్పుడు మీరందరూ హీరోయిజం లేదా విలన్, హీరోయినిజంలో ఉన్నటువంటి, నాకంటే గొప్ప వాళ్ళు ఎవరు, నేనే తెలివిగలవాడిని, నా తల్లిదండ్రుల కంటే కూడా నేను తెలివిగల వాళ్ళను, మా తల్లిదండ్రులకి ఏమీ తెలియదు అనేటువంటి భావన వయసు రీత్యా వచ్చిన భావనలో మీరు ఎదుగుతున్న దశలో మీరు ఉన్నారు. ఈ టైంలో మీతో ఉండాల్సిన వ్యక్తులు, నీ మనసును అర్థం చేసుకున్నటువంటి మిత్రత్వం ఉన్నటువంటి వ్యక్తులు మీకు దక్కించుకోండి. వంద గంగి గోవు పాలు గాడిద చాలు, గాడిద పోడు కడుగులేను అనే సామెతలాగా ఒక్క మిత్రుడు ఉంటే నీ జీవితం బాగుంటుందనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. అందుకనే ఒక నీటి బొట్టు, ఒక నీటి బొట్టు సలసల సాగే ఒక రాయి మీద పడితే అది ఆవిరవుతుంది. అదే నీటి బొట్టు ఎక్కడో భూమిలో ఉన్న ఒక విత్తనం ఉన్నటువంటి ప్రాంతంలో పడితే అక్కడ అంకురార్పణ జరుగుతుంది, అక్కడ మొలకెత్తుతుంది. మొలకెత్తిన విత్తనం మహావృక్షం అవుతుంది, ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేస్తుంది. అదే ఒక నీటి బొట్టు సముద్రంలో ఉండే ముత్యపు చిప్పల్లో దాదాపు నలభై ఐదు నుంచి అరవై శాతం అరవై సెలనిటీ ఉన్నటువంటి సముద్రంలో ఉండే ముత్యపు చిప్పలో, వర్ష రూపంలో చిగురించినటువంటి ముత్యపు చిప్పలో ఆ మంచినీటి బొట్టు పడితే అది ముత్యం అవుతుంది, అదే మీ అందరికీ ఆభరణం అవుతుంది. మన జీవితం కూడా నీటి బొట్టు లాంటిదే. చెడ్డ వాళ్ళతో చేరితే కాలిపోతాం, మంచి వాళ్ళు చేస్తే మొక్క ప్రతి అందరికీ సేవ చేస్తాం. అదే ముత్యపు చిప్పలో పడితే ఒక ఆభరణంగా మనందరం కూడా తయారవుతాం. కాబట్టి మనలాంటి జీవితం మంచినీటి బొట్టు లాంటిదనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తించాలి. మనందరం కూడా ఆలోచించాల్సింది, పుట్టినప్పుడు తల్లి సంతోషించాలి, పెరిగే కొంది తండ్రి గర్వపడాలి, బాగా బతుకుతున్నప్పుడు సమాజం మెచ్చాలి, చనిపోయిన రోజున నీ శత్రువు కూడా ఏడవాలి. అది మన క్యారెక్టర్, అది మనలో ఉండాల్సిన సంకల్పం. ఆ దృఢత్వాన్ని మనం పెంచుకున్న రోజున మనకంటే హీరోలు ఎవరూ లేరు, మనకంటే తోపులు కూడా ఎవరూ లేరు. ఒక్కటి ఆలోచించండి, జీవితంలో ఒక తండ్రికి ఇద్దరు బిడ్డలు పుడితే ఒకడు వ్యవసాయం చేసుకుంటున్నాడు, ఇంకొకడు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతున్నాడు. తల్లిదండ్రుల ప్రేమలో దోషమా, లేదా తల్లిదండ్రుల పెంపకంలో లోపమా, లేదా తల్లిదండ్రులు చూపిన ప్రేమాభిమానంలో లోపమా? ఒక్కటే ఆలోచించాలి మనందరం. మన అంతరాత్మ, మన హృదయం అన్నిటికంటే ఇది దేవాలయం. నువ్వు రోజు గుడి మీదకి పోవాల్సిన అవసరం లేదు. నేను నాస్తికుడు కాదు, నేను భక్తిపరుణ్ణే. కానీ మీకు ఒకటి చెప్తా, నేను ఈనడం ఎక్కడో చదివా, దేవుడు గుడి మీద అడుక్కునే భిక్షగాళ్ళని మార్చాలని దేవుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి గుడికి వెళ్ళి నిన్ను మారుస్తాడా? పుట్టే రోజే నిన్ను పుట్టించేశాడు మనిషిగా. ఇంకా అయిపోయింది మన జీవితానికి. దేవుడికి కృతజ్ఞత చెప్పడానికి మనం పోతున్నాం, కానీ మనల్ని దేవుడు మార్చడు. ప్రకృతిలో ఉన్న అన్నిటితో పోలిస్తే మానవ జన్మ చాలా గొప్పది. నేను చాలా సందర్భాల్లో ఈ విషయాన్ని చెబుతూ ఉంటా. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి ఈ సృష్టిలో. తల్లి గర్భం నుంచి వచ్చేవి కొన్ని, గుడ్డు నుంచి వచ్చేవి కొన్ని, భూమి నుంచి ఉద్భవించేవి కొన్ని, శరీరంలో నుంచి ఉద్భవించేవి కొన్ని. ఈ నాలుగు రకాలుగా ఉద్భవించేవి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి ఈ సృష్టిలో. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో దేవుడు ఒక్క మనిషికి మాత్రమే మాట్లాడే హై రైట్ ఇచ్చాడు, హక్కు ఇచ్చాడు. ఈరోజు మన అందరం కూడా బతుకుతున్నాం.